శ్రీరాముడి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు బెజ్జంకి నరేష్, ఎరుకల రమేష్లు తెలిపారు. పెద్దపల్లిలో బెజ్జంకి నరేష్, ఎరుకల రమేష్ ఆధ్వర్యంలో రాములవారి అక్షింతలను గడప గడపకు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. పురవీధుల గుండా రామనామ స్మరణతో గడప గడపకు వెళ్లి రాములవారి అక్షింతలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 22న బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్యలో నిర్వహిస్తున్న సందర్భంగా 22వ తేదీ రోజున ప్రతి ఇంట్లో దీపావళి పండుగ నిర్వహించుకోవాలని, కనీసం 9 దీపాలు ఇంట్లో వెలిగించాలని తెలిపారు. 500 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న నిరీక్షణకు ఈ నెల 22న ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా రాములవారి దీవెనలు ప్రజలకు అందనున్నట్లు తెలిపారు.
కార్యక్రమం ఈరోజు 9వ వార్డులో ప్రజలందరి సమక్షంలో రామతీర్థ మందిరం నుండి వచ్చినటువంటి అక్షింతలు గడప గడపకు వితరణ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి 9వ వార్డు ఇట్టి కార్యక్రమాన్ని మేము నిర్వహించడానికి ఆ భగవంతుడు మాకు ఇచ్చిన శక్తిగా భావిస్తున్నాము. ఆ భగవంతుడు ఈ 9th వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ రాముల వారిని కోరుతున్నాము. ఇలాంటి కార్యక్రమాన్ని ఇక ముందు కూడా మన హిందూ బంధువులందరూ కూడా కలిసికట్టుగా జరుపుకోవాలని కోరుతున్నాను.
ఈ నెల 22న అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం, శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కూడా ఆసక్తిగా, ఉద్విగ్నంగా ఎదురుస్తున్నటువంటి ఆ క్షణాలు మరి 22వ తారీఖున ఆవిష్కరించబోతా ఉన్నాయి. దాదాపు 500 ఏళ్ల క్రితం బాబ్రీ అనే ఒక రాజు అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని కూల్చి బాబ్రీ మసీదును కట్టినటువంటి విషయం విదితమే. కొన్ని లక్షల హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఆ సంఘటన తిరిగి అయోధ్యలో రాముని మందిరాన్ని పునర్నిర్మించుకోవాలనే ఒక గొప్ప సంకల్పం కారణంగా కొన్ని లక్షల మంది హిందువులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రాణాల త్యాగం చేసి మళ్ళీ తిరిగి ఈనాడు ఒక భవ్యమైన రామ మందిర నిర్మాణాన్ని అయోధ్యలో నిర్మింపజేసుకునేటువంటి సంకల్పాన్ని తీసుకోవడం వల్ల ఈ యొక్క నిర్మాణం సాధ్యమైందని చెప్పి మనందరికీ తెలుసు.